రంగంలోకి వచ్చారు. రాజకీయ రంగంలో వ్యూహాలు ఉంటాయి, ఆటుపోట్లు ఉంటాయి, అదేవిధంగా విమర్శలు ఉంటాయి, ప్రతి విమర్శలు ఉంటాయి. ఇవన్నీ ఎలా ఎదుర్కొంటారు?
ప్రతి రంగంలోనూ ఆటుపోట్లుంటాయి, విమర్శలుంటాయి. లేని రంగం అంటూ ఏది లేదండి. ఎందుకంటే ఇప్పుడు సినిమా రంగం అన్నారు. అన్నిట్లికి మించి సినిమా రంగమే. ఎందుకంటే అందులో ఒక చేసినా చేయకపోయినా చిన్న న్యూస్ వస్తే చాలు, దాన్ని చాలా పబ్లిసిటీ చేసేస్తారు. దానికి మించింది కాదు కదండీ రాజకీయ రంగం. సో, నేను అనుకుంటుంది ఏంటంటే ఏదైనా సరే మన నుంచే ఆపోజిట్‌ది స్టార్ట్ అవుతుంది. సో, ఎక్కడ ఏదున్నా ఒక సక్సెస్‌ని మనం వెతుక్కోవాలి అనుకున్నప్పుడు అన్ని ఆటుపోట్లుంటాయి. Without tears there is no success. అంటే కన్నీళ్ళు లేకుండా ఏ సక్సెస్‌ని ఎవరు ఇప్పటి వరకు చూడలేదు. సో, అది నా నమ్మకం. అన్నిట్లికి రెడీ అయ్యే ఉన్నాను.
ఎమ్మెల్యే తలారి వెంకట్రావుని గోప కొవ్వూరుకు మారుస్తూ అక్కడ కొవ్వూరు ఎమ్మెల్యే తానేటి హోమ్ మినిస్టర్ ఆ, తానేటి వనిత గారిని ఇక్కడికి బదిలీ చేస్తున్నారని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉంటున్నాయి. వీళ్ళిద్దరి మధ్యన మీరు ఎలా కొనసాగుతారు? అంటే పార్టీ పెద్దలను కూడా ఇప్పుడు వరకు కలిసారా మీరు ఇప్పుడు ఇప్పుడు వరకు ఎవరినైనా?
యాహ్! పార్టీ పెద్దల్ని అందరినీ కలిసానండి. మిథున్ రెడ్డి గారి దగ్గర నుంచి సుబ్బారెడ్డి గారు, <coughs> సాయిరెడ్డి గారు అందరినీ కలిసాను.
అట్లే
అండ్ రెండు వర్గాలని అంటున్నారు. ఆ రెండు వర్గాలతో నేను ఇద్దరితో బాగానే ఉన్నాను. ఎందుకంటే నాకు ఎవరితో ఏ ఇష్యూస్ లేవండి.
కొంచెం కొంచెం అడిగారు ఇట్లాంటివి ఉంటాయి ఎప్పుడు కానీ రాసుకున్నారు.
Because నేను కొత్త ఇక్కడ. that means పొలిటికల్‌గా కొత్త. ఒక న్యూ ఫేస్ కాబట్టి నాకు నా మీద ఎటువంటి మైనస్ లేదు. సో, ప్లస్సే ఉంటుంది. ఎవరికైనా న్యూ ఫేస్ అనేటప్పటికి ప్లస్సే ఉంటుంది.
అలా కాదు అడిగి.
ఈ రెండు వర్గాలు ఏమవుతాయంటే నిజంగా దేవుడి వల్ల, దేవుడి దయ వల్ల, జగన్మోహన్ గారి ఆశీస్సుల వల్ల నాకు సీట్ ఇచ్చినప్పుడు ఇద్దరిని కలుపుకుని నేను వెళ్ళాల్సి వస్తదండి. ఎందుకంటే ఎవరైనా సరే ఫస్టు జగన్ గారు ఏది చెప్తే అదే మనం వినాలి. దాంతోనే తగ్గట్టు ఇక్కడ లీడర్‌ని కా మొత్తం క్యాడర్‌ని అంతా కలుపుకొని వెళ్తేనే, నేను ఒక్కదాన్నే చేసేదైతే ఏ ఏ లీడర్ ఒక్కళ్ళే ఏం చేయలేరండి. అందరిని కలుపుకొని చేస్తేనే బావుంటుంది. అలాగే రెండు వర్గాలు కలుపుకొని వెళ్తేనే బావుంటుంది.
అనేక సమస్యలు బాగా పెట్టరేగిపోయి ఉన్నాయండి ఇప్పుడు వరకు. అంటే ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా చేశారు కొంతమంది, అలా కూడా వారి వల్ల కూడా కాలే. కానీ మీకు సీట్ ఇస్తే మీరు గెలిచిన తర్వాత వాటి మీద ఏమైనా ఫోకస్ పెట్టగలరా?
సార్, ఆహ్, ప్ర ఈ రాజకీయంలో కానీ ఎక్కడైనా సరే హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ అనేది ఏ ప్రజల నుంచి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ మన జగన్మోహన్ రెడ్డి గారినే తీసుకుందామండి. ఆయనకిచ్చింది ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అని అంటున్నారు ఇప్పుడు వరకు. అందులో టూ ఇయర్స్ మన కోవిడ్‌కి వెళ్ళిపోయినాయండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్‌లో ఆయనన్న నవరత్నాలు ఏదైతే ఉందో నవరత్నాలు టూ అండ్ హాఫ్ ఇయర్స్‌లో కంప్లీట్‌గా చేశారు. కంప్లీట్ చేశారు. He completed. Then again అవి కాకుండా ఆయనకి మరెన్నో ఇంకా ఇచ్చారు. ఆహ్, ఇప్పుడు పెన్షన్ అవ్వచ్చు, లేకపోతే ఇల్లు. ప్రతి ప్రతి ఒక్క మనిషికి ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటదండి. కూడు, గూడు, గుడ్డ అంటాం కదా! అందులో ఆ ఇల్లుది ఎప్పుడో ఒకానొక టైంలో ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ సొంత ఇంటి కల తీర్చారు. అన్నిట్లికన్నా ఎడ్యుకేషన్ సిస్టమ్. సో, ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో ఏంటంటే ఇప్పుడు వా మీరు అక్కడికెళ్ళి ఒక బాత్రూమ్ చూడండి, స్కూల్ బెంచులు చూడండి, ఆ స్కూల్ కలర్స్‌ని బట్టి యూనిఫార్మ్. ఒకప్పుడు ఎలిమెంటరీ స్కూల్స్‌కి యూనిఫార్మ్ ఉన్నాయండి, ఇంగ్లీష్ ఉందండి, కంప్యూటర్ సిస్టమ్స్ ఉన్నాయండి. సో, ఒక విలేజ్‌లో గ్రామ సచివాలయం అని ఒకటి, ఆహ్, రైతు భరోసా అని చెప్పేసి, విలేజ్ క్లినిక్స్ అని చెప్పేసి, ఇంత ఒకటే ఊర్లో ఇంత డెవలప్‌మెంట్ ఆయన ఇచ్చారండి. సో, దీంతో ఎక్కడైనా సరే ఏ మనిషికైనా ఆశావాది కోరికలు ఎక్కువుంటాయి. ఒక కోరిక తర్వాత ఇంకొక కోరిక. ఆ! ఇది అయిపోయింది కదా! నెక్స్ట్ ఇంకొకటి. సో, ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. దానిలో సాటిస్ఫాక్షన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం ఇవ్వలేము ఎక్కడైనా సరే.
వాళ్ళు వైఎస్ఆర్ పార్టీని వీడి టీడీపీలో చేరుతున్నారు. ఈ తరుణంలో మీరు వైఎస్ఆర్ పార్టీని ఎందుకు ఎంచుకున్నారు?
మనం ఫస్ట్ నుంచి ఒకటే పార్టీ అండి. మా తాతల దగ్గర నుంచి, మా చిన్నాన్నల దగ్గర నుంచి అందరూ కాంగ్రెస్ పార్టీ. తర్వాత కాంగ్రెస్ నుంచి మధ్యలో ఒక్కసారి మా చిన్నాన్న పేరు రాపాక కృష్ణ, ఆయన ఎంపీటీసీగా చేశారు టీడీపీ నుంచి. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు వచ్చారో మళ్ళీ అందులో నుంచి మళ్ళీ మేము కాంగ్రెస్లోకి వచ్చారు. అప్పుడు ఇంకా నాకు పొలిటికల్గా తెలియదు. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మా అన్నయ్య పేరు రాపాక గాంధీ, మా అన్నయ్య మా చిన్నాన్న రాపాక కృష్ణ, నేను నేను ఎప్పుడూ అంటే పరోక్షంగానే అంటే జనరల్గా ఏమంటారు ఇన్సైడ్ నేను వర్క్ చేశాను కానీ అవుట్ సైడ్ ఎక్స్పోజర్ కాలేదు నేను. సో ఇన్సైడ్లో మాకు ఇప్పుడు ప్రెసిడెంట్ ఎలక్షన్స్ జరగనివ్వండి ఏదైనా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇంకా జగన్ గారు కూడా రాలేదు అప్పటికి. ఆ రోజులో ఆ ఫోర్టీన్ ఎలక్షన్లో మేము ఒక ముప్పై సీట్లతోటి ఓడిపో ముప్పై ఓట్లతో ఓడిపోయామండి ఇక్కడ. ఆ టైం నుంచి నైన్టీన్లో మేము అలాగే చేసాం, నైన్టీన్లో గెలిచాము. సో నేను ఇన్సైడ్ చేశాను అంటే లోకల్ వరకు, మా విలేజెస్ వరకు. అవుట్ సైడ్ ఎక్కువ ఎక్స్పోజర్ అయింది మా చిన్నాన్న, మా అన్నయ్య. సో మాకు దాన్ని ఏమంటారు ఆ టైం పరంగా రాజకీయ పరంగా ఆ అవగాహన అయితే ఉంది. సో చేయగలమని నమ్మకం ఉంది.
సిట్టింగ్ ఎమ్మెల్యే తలా వెంకట్రావుని కాదని మీకే సీటు వస్తుందని అనుకోవడానికి ఏమైనా నమ్మకం ఉందా? మీ వెనకాల ఎవరన్నా సపోర్టింగ్ ఏదన్నా ఉందా?
సిట్టింగ్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని కాదని నేను ఇక్కడికి రాలేదండి. ఒక కొత్త ఫేజ్కి అవకాశం ఉంది అంటే ఇక్కడికి వచ్చాను నేను. ఎందుకంటే అండి ఎవరైనా సరే అక్కడ పైన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి ఇస్తే వాళ్ళకి మనం పనిచేయాలి. అందులో ఇప్పుడు మొన్న లా సెకండ్ లిస్ట్లో కూడా అందరికీ చాలా వరకు కొత్త సీట్స్ కొత్త ఫేసెస్కి అవకాశం ఇచ్చారు ఆయన. ఆ ఎంకరేజ్తోనే నేను ఇక్కడికి వచ్చి నేను నాకే నేను ఎందుకు ట్రై చేయకూడదు. సో జనరల్గా నేను సోషల్ సర్వీస్ చేస్తున్నాను. ఇదే రాజకీయ పరంగా అయితే రాజకీయ సేవలో అయితే ఇంకెక్కువ మందికి నేను ఒక ప్రజలకి నేను ఫేస్ టు ఫేస్ ముఖాముఖితో ఇంకా ఉండి ఇంకా బాగా సేవ చేయొచ్చు. సో ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఉందనే ఉద్దేశంతోనే అది చెప్పారు కాబట్టి, అలా ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవకాశం నాకు కూడా ఇస్తారని నేను ట్రై చేస్తున్నానండి.
లోకల్ నాయకులకి మీరు టచ్లో ఉన్నారా?
యా, ఇక్కడున్న నాలుగు మండలాల లోకల్ నాయకుల్ని, ప్రతి ఒక్క లీడర్ని, ప్రతి ఒక్కరిని అండి నేను కలిశాను. వాళ్ళతో మాట్లాడి అక్కడి నుంచి మేమందరూ ఈ లోకల్ నాయకులందరినీ తీసుకొని అందరం కలిసే మేము పైన జరగడం కలవడం కూడా జరిగిందండి.
రాష్ట్ర స్థాయి నాయకులను ఎవరిని కలిసారు? వాళ్ళకి మీకు మీరు వాళ్ళు మీకు ఏం భరోసా ఇచ్చారు వాళ్ళు టికెట్ పరంగా?
మనకి ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలకి మిథున్ రెడ్డి గారు అండి ఇన్ఛార్జ్. ఫస్ట్ నేను చాలాసార్లు కలిసింది ఆయన్నే. సో ఆయన ఇప్పుడు వరకు అయితే ఏమంటే ఇక్కడ కొవ్వూరు అవ్వచ్చు, మన గోపాలపురం అవ్వచ్చు, ఆచంట అవ్వచ్చు, ఇంకా కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. అవకాశాలు ఉన్నాయని చెప్పారు కాబట్టే మనం ఇంత ట్రై చేస్తున్నామండి.